అన్నమయ్య జిల్లా వ్యాప్తంగా క్రైమ్ రేట్ను గురించి వివరించిన జిల్లా ఎస్పీ కృష్ణారావు. అన్నమయ్య జిల్లా వ్యాప్తంగా జిల్లా ఎస్పీ కృష్ణారావు క్రైమ్ రేటును గురించి వివరించారు. అన్నమయ్య జిల్లా రాయచోటిలో జిల్లా ఎస్పీ కృష్ణారావు జిల్లాలోని క్రైమ్ రేటును గురించి వివరిస్తూ ఇలా అన్నారు. జిల్లాలో గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరంలో క్రైమ్ రేటు చాలా తగ్గిందని తెలిపారు. 2021, 2022 సంవత్సరంతో పోలిస్తే 2022, 2023 సంవత్సరంలో దొంగతనాలు, మోసాలు, రోడ్డు మరియు డ్రంక్ అండ్ డ్రైవ్ యాక్సిడెంట్లు, ముఖ్యంగా ఉమెన్ హెరాస్మెంట్ కేసులు చాలా తక్కువగా నమోదయ్యాయని తెలిపారు. ఇందుకు ఎంతో కృషి చేసిన తమ డిపార్ట్మెంటులోని కొంతమంది అధికారులకు బహుమతులను ఇస్తూ ప్రశంసించారు. నూతన సంవత్సర వేడుకలలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా చర్యలు తీసుకుంటామని తెలిపారు. రాష్ట్ర ప్రజలకు అందరికీ జిల్లా ఎస్పీ కృష్ణారావు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు.
2023 is about to end. So ఈ సంవత్సరం అన్నమయ్య డిస్ట్రిక్ట్ పోలీస్ తరపు నుంచి the crime ఏ విధమైన పనితీరు జరిగింది, ఇదంతా కూడా ఒకసారి మీడియాకి అందరికీ కూడా విశ్లేషించాలని చెప్పి ఈ ప్రెస్ మీట్ ఇది. So it's kind of annual brief on the efforts and the results achieved by the Annamayya district police. So key highlights చూసినట్లయితే ఈ సంవత్సరం గత ఏడాది కన్నా crime rate, overall crime rate అనేది తగ్గడం జరిగింది. సో 2022లో 6,079 కేసెస్ రిజిస్టర్ అయితే ఈ సంవత్సరం 4,920 కేసెస్, అంటే దాదాపుగా there is a decrease in 23% decline అనేది మనకి కనిపిస్తూ ఉంది. సో లార్జ్లీ చాలా స్టెప్స్ లైక్ బైండ్ ఓవర్స్ చేయడం కానీ, పీడీ యాక్ట్స్ పెట్టడం కానీ, కొన్ని సందర్భాల్లో ఎక్స్టర్న్మెంట్స్ ఇవన్నీ కూడా చేయడం వలన చాలా వరకు క్రైమ్ అనేది తగ్గడం జరిగింది. And second most important thing, crime against women కూడా ఈ సంవత్సరం గత ఏడాది కన్నా చాలా క్రైమ్ అనేది తగ్గింది. So it's by around 31% last year కన్నా ఈ ఇయర్ క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ అనేది తగ్గుముఖం కనిపించింది. బట్ ఈ సంవత్సరం యాక్సిడెంట్స్ ఓవరాల్గా తగ్గినప్పటికీ కూడా ఫ్యాటల్ యాక్సిడెంట్స్ అనేది కొంచెం లాస్ట్ 22 కన్నా కూడా ఒక 3% ఎక్స్ట్రా, I mean ఎక్కువ ఫ్యాటల్ యాక్సిడెంట్స్ ఈ సంవత్సరం జరగడం జరిగింది. సో దీనిపైన కూడా ఏ విధమైన చర్యలు తీసుకున్నంతా కూడా we'll discuss at length. So as I said, overall crime అనేది తగ్గడం జరిగింది. పర్టికులర్లీ బాడీలీ అఫెన్సెస్ చూసినట్లయితే లాస్ట్ ఇయర్ కన్నా this year By 8% hurt cases అనేవి తగ్గడం జరిగింది. అండ్ దీంట్లో పర్టికులర్లీ మర్డర్ కేసెస్ కూడా కొంచెం పెరిగినప్పటికీ largely murder cases were mostly due to sudden provocation and sexual jealousy. ఈ రెండు కారణాల వల్ల కూడా కొంచెం లాస్ట్ ఇయర్ కన్నా marginal increase in murder cases is visible, but otherwise hurt cases అనేది లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే తగ్గడం జరిగింది. ఈ సంవత్సరం 105 రౌడీ షీట్స్ అనేవి ఓపెన్ చేయడం జరిగింది and 4,500 persons were bound over. So దీనివల్ల లార్జ్లీ చాలా వరకు కూడా గొడవలు కానీ ఇలాంటివన్నీ కూడా తగ్గుముఖం కనిపిస్తూ ఉన్నాయి. అండ్ సిమిలర్లీ ప్రాపర్టీ అఫెన్సెస్ కూడా లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే 13.6% reduction is observed. కిందటి సంవత్సరం 382 కేసెస్ రిజిస్టర్ అయితే ఈసారి 330 కేసెస్ మాత్రమే ప్రాపర్టీ అఫెన్సెస్ అనేవి మనకి రిజిస్టర్ అవడం జరిగింది. సో దీంట్లో కూడా చాలా వరకు డిటెక్షన్ కూడా జరిగింది అండ్ ఆ ఎఫర్ట్స్ని మనం కొనసాగిస్తూ ఉన్నాం. ఫర్దర్గా ప్రత్యేకంగా ఈసారి కొంత టెక్నాలజీ దానిపైన కూడా స్ట్రెంథన్ చేస్తూ ఉన్నాం. అలాగే ఈ జైల్ రిలీజ్ మానిటరింగ్ సిస్టమ్ కూడా ఫర్దర్గా స్ట్రెంథన్ చేస్తూ ఉన్నాం. నైబరింగ్ స్టేట్స్తో కూడా ఎప్పటికప్పుడు మీటింగ్స్ పెట్టుకుంటూ వాళ్ళ దగ్గర ఉన్న అఫెండర్స్ని మన దగ్గర ఉన్న అఫెండర్స్ని కంపేర్ చేసుకుంటూ ఆ మూవ్మెంట్ యాక్టివిటీస్ అన్నీ కూడా చేయడం వలన రీసెంట్ కొన్ని మంచి సక్సెస్ కూడా మనకి రావడం జరిగింది. సో ఈ ఎఫర్ట్ని ఫర్దర్గా కూడా కొనసాగిస్తాం. అలాగే ఈ సంవత్సరం 754 సస్పెక్ట్ షీట్స్ అనేవి కూడా ఓపెన్ చేయడం జరిగింది. సో ఇది ప్రాపర్టీ అఫెన్స్ ఇలా ఉండగా రోడ్ యాక్సిడెంట్స్ అయితే నాన్ ఫ్యాటల్ యాక్సిడెంట్స్ అనేవి మనకి లాస్ట్ ఇయర్ కన్నా ఇయర్ తగ్గడం జరిగింది. బట్ ఫ్యాటల్ రోడ్ యాక్సిడెంట్స్ అనేవి 3% ఇంక్రీజ్ అనేది కనిపించింది. And largely the major reason that we found it to be is ఈ పర్టికులర్లీ బైక్ మీద వెళ్తున్నప్పుడు హెల్మెట్ పెట్టుకోకపోవడం వల్ల అది చిన్న గాయాలతో పోయేది ప్రాణం వరకు వస్తూ ఉన్నది. అది we are continuously awareness programs ఇవన్నీ కూడా కండక్ట్ చేస్తూ ఉన్నాం. అలాగే ఈ drunk and drive and open drinking cases కూడా ఎక్కువ దానిపైన దృష్టి పెడతా ఉన్నాం. సో ఈ సంవత్సరం చూసినట్లయితే 1023 drunk and drive cases అనేది పెట్టడం జరిగింది and 4694 open and open drinking cases అనేది రిజిస్టర్ చేయడం జరిగింది. ఇది కాకుండా చాలా చోట్ల ఈ స్టాపర్స్ కానీ, కొన్ని విలేజ్ రోడ్స్లో స్పీడ్ బ్రేకర్స్ కానీ, కొన్ని దగ్గర సోలార్ బ్లింకర్స్, మీడియన్స్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో దీనివల్ల కొంత ఫ్యాటల్ యాక్సిడెంట్స్ ఓవరాల్గా యాక్సిడెంట్స్ అనేవి తగ్గినప్పటికీ కూడా ఈ ఎఫర్ట్స్ అనేవి ఈ సంవత్సరం కూడా కొనసాగించి ఫర్దర్గా ఇంకా తగ్గించేటట్టు కొంచెం చూస్తాం ఇది. అలాగే ఎస్సీ ఎస్టీ కేసెస్కి వచ్చేటప్పటికి లాస్ట్ ఇయర్ 66 కేసెస్ రిజిస్టర్ అయితే ఈ సంవత్సరం 59 కేసెస్ రిజిస్టర్ అయినాయి. So prevention of atrocities act ప్రకారంగా చూసినప్పటికీ మనకి ఈ క్రైమ్ కూడా లాస్ట్ ఇయర్ కన్నా ఒక 10% అనేది తగ్గడం కనిపిస్తూ ఉంది.
సో క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ కూడా లాస్ట్ ఇయర్ కన్నా ఇయర్ తగ్గింది. అండ్ పర్టికులర్లీ పోక్సో కేసెస్ కూడా 22లో 46 కేసెస్ రిజిస్టర్ అయితే ఈ సంవత్సరం 37 కేసెస్ రిజిస్టర్ అయినాయి. So it's decrease of 19.5%. So దీంట్లో పర్టికులర్గా మనం మన మహిళా పోలీస్ని అభినందించాలి. వీళ్ళు కండక్ట్ చేస్తున్న అవేర్నెస్ సెషన్స్ కానీ, ఏదైనా ఇనిషియల్ స్టేజ్లో ఇంటర్వెన్షన్ కానీ, కౌన్సిలింగ్ కానీ, ఇవన్నిటి యొక్క results is visible in this particular decline in the crime rate, particularly against women. అలాగే చీటింగ్ కేసెస్ కూడా లాస్ట్ ఇయర్ కన్నా ఇయర్ కొంచెం తగ్గడం జరిగింది. బట్ సైబర్ క్రైమ్స్ అనేవి కొంచెం లాస్ట్ ఇయర్ కన్నా ఇయర్ కొంచెం పెరిగినాయి. 28 cyber cases last year register అయితే ఈసారి 52 కేసెస్ రిజిస్టర్ అయినాయి. కాకపోతే only the good thing is last year recovery అనేది ఏమీ లేదు సైబర్ కేసెస్లో. బట్ ఈసారి దాదాపుగా 99,20,000 has been recovered in 49 అక్యూజ్ని ద్వారాగా మనం రికవర్ చేయడం జరిగింది. So this a positive sign. So ఇప్పుడున్న సైబర్ సెల్ కూడా కంటిన్యూస్గా ట్రైనింగ్స్ ఇస్తూ ఉన్నాం, వాళ్ళకి నాలెడ్జ్ అప్గ్రేడేషన్ అంతా కూడా చేస్తూ ఉన్నాం, కెపాసిటీ బిల్డింగ్ చేస్తూ ఉన్నాం. సో దీనివల్ల రాబోయే కాలంలో ఫర్దర్గా ఇంకా సైబర్ క్రైమ్స్ పైన ప్రత్యేక దృష్టి పెట్టి ఫర్దర్గా కూడా ఇంకా తగ్గడానికి ప్రయత్నిస్తూ ఉంటాం. అలాగే ఈ సంవత్సరం 786 మొబైల్స్ అనేవి కూడా రికవర్ చేయడం జరిగింది. దాదాపుగా 1.56 crore worth mobiles అనేది through our efforts it has been recovered. అలాగే ఎన్ఫోర్స్మెంట్ వరకు వచ్చేటప్పటికి ఈ సంవత్సరం నలుగురు వ్యక్తులపైన పీడీ యాక్ట్ పెట్టడం జరిగింది. అండ్ 5 పర్సన్స్ పైన ఎక్స్టర్న్మెంట్ అనేది ఇనిషియేట్ చేయడం జరిగింది. సో గత సంవత్సరం కూడా చేసాం. సో ఈ ఎఫర్ట్స్ వల్ల ఎన్డిపిఎస్ కావచ్చు, లేకపోతే రెడ్ శాండర్స్ కావచ్చు, ఈ యాక్టివిటీ అనేది కొంచెం తగ్గుముఖం కనిపిస్తూ ఉంది. సో లాస్ట్ ఇయర్కి the activity, the number of persons or the kind of activity happening around NDPS and red sanders పోల్చుకుంటే ఈ సంవత్సరం కొంచెం మనకి తగ్గిందని మనం చెప్పుకోవచ్చు due to the stringent measures that has been initiated. అలాగే గేమింగ్ యాక్ట్ కేసెస్ 458 కేసెస్ మనం కట్టడం జరిగింది. అండ్ ఐడిఆర్ యాక్ట్లో కూడా ఈసారి ప్రత్యేకమైన ఇనిషియేటివ్ తీసుకొని ఒక 200 మందికి ఆల్టర్నేటివ్ లైవ్లీహుడ్ కూడా ఇవ్వడం జరిగింది with help of the revenue department and other associate departments. So దీనివల్ల ఎవరైతే బాగా ఈ ఐడిఆర్ యాక్ట్లో బాగా ఇన్వాల్వ్ అయి ఉంటారో వాళ్ళందరినీ కూడా కొంచెం మోటివేట్ చేసి వాళ్ళందరినీ కూడా సరైన దారిలో తీసుకురావడం వల్ల number of people involved in this particular IDR Act distillation అనేది కొంచెం తగ్గుతానికి హైవే రోడ్స్ అనేవి కొంచెం ఎక్కువ ఉన్నాయి మనకి. యాక్సిడెంట్స్ కూడా ఇప్పుడే మనం చూసినాం. సో గత ఏడాది కన్నా ఈసారి కొంచెం ఫ్యాటల్ యాక్సిడెంట్స్ అనేది పెరిగింది కాబట్టి కొంచెం ఈ open drinking and drunk and drive పైన ప్రత్యేకమైన ఫోకస్ ఉంటుంది. అలాగే మనకి హార్స్లీ హిల్స్ అనేది ప్రతి సంవత్సరం కూడా ఎక్కువ మంది ఆ ఘాట్ రోడ్డు పైన గటా వెళ్ళేటప్పుడు తాగి నడపడం వల్ల యాక్సిడెంట్స్ అవుతున్నాయి కాబట్టి దానికి కొంచెం ప్రత్యేకమైన నిబంధనలు కూడా పెడతా ఉన్నాం. సో ఘాట్ పైకి టూ వీలర్స్ ఏమీ పోకుండా అక్కడి నుంచి ఆర్టీసీ బస్సులో వాళ్ళకి పైకి వెళ్ళే సదుపాయం అంతా కూడా అరేంజ్ చేస్తూ ఉన్నాం. సో మిగతా చోట్లంతా కూడా ఈ విధమైన I mean regulation అనేది కొంచెం కొనసాగిస్తాం.
సార్, గతంలో హెల్మెట్ కంపల్సరీ అని చెప్పి కొన్ని రోజులు పెట్టారు సార్. తర్వాత వచ్చి హెల్మెట్ అనేది మీరు చెప్తున్నా కానీ అమలు కావట్లేదు సార్.
యా, దీంట్లో ఏమైంది అంటే కొత్తగా నిక్తో ఒక ఎన్ఐసితో ఒక కొత్త యాప్ అనేది ఒకటి చేస్తూ ఉన్నాం. సో దీని ద్వారాగా అది రావడం వల్ల కొంత డిలే వచ్చింది. సో అది very soon will be launching that particular application. So దానివల్ల ఈ వన్స్ అగైన్ ఈ ఎన్ఫోర్స్మెంట్ ఇప్పుడు దాకా ఏంటంటే ఓన్లీ అవేర్నెస్ వరకే చేస్తూ ఉన్నాం. నెక్స్ట్ అనేది ఎన్ఫోర్స్మెంట్ పైన, అంటే ఎవరైతే హెల్మెట్ పెట్టుకోకుండా నడుపుతారో వాళ్ళపైన ఫైన్స్ వేయడం కానీ, అలాగే మల్టిపుల్ టైమ్స్ అఫెన్స్ చేస్తూ ఉంటే it has a provision of recommending for suspension of driving licence also. So ఈ విధమైన నిబంధనలతో ఒక అప్లికేషన్ అనేది లాంచ్ అవుతూ ఉన్నది. సో దీనివలన ఇంకా బెటర్ అనే ఇంకా ఈ హెల్మెట్ అనేది కొంచెం అందరూ కూడా వేసుకునేటట్టు ఉంటుంది.
టౌన్లో కూడా ట్రాఫిక్ కొంచెం ఎక్కువగా ఉంది సార్. దాని
వెహికల్ డెన్సిటీ అనేది ఎవ్రీ ఇయర్ పెరుగుతూ ఉంటుంది. Number of vehicles moving on the road పెరుగుతూ ఉంటుంది కాబట్టి నార్మల్లీ కొంచెం ట్రాఫిక్ ఉంటుంది. So your point is well taken. Will try to sit with our police person, try to resolve it.
Thank you sir.
Okay, thank you.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.